ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మరి పిల్లలు ఒకసారి ఇందులో సుభాషితం ఎవరు చెప్తారు? పెద్దవాళ్ళు ఏమైనా చెప్తారమ్మా? చూసి చదవడమే సుభాషితం. అమ్మాయి నువ్వురామ్మా, తల్లి నువ్వురా దా. సుభాషితం చూసి చదవ, ఎవరు చెప్తారు?
నవ్వకూడదు,
చూసి చదవడమే ఇది.
చదవడమే కదా, మీరు అందరూ చదువుకున్న వాళ్ళే కదా.
మీరు చెప్తే మేము చెప్తాం మళ్ళీ, అంతే. నేను చెప్పేస్తే గొప్ప కాదు, మీ చేత చెప్పిస్తే మీకు బాగా వస్తుంది. అమ్మ మీరు చెప్తారా? అమ్మ చూసి చదవండి, మాకు కొంచెం కొంచెం చెప్పండి, మేము చెప్పుకుంటాం. దా అభిదా సుభాషితం ఇది ఇలా ఇది కదా. ఇది నీకు కనిపిస్తుందా లైటింగ్? చెప్పిస్తాను మొత్తం అందరూ.
మీరు మధ్యలో ఒక్క మాట కూడా మాట్లాడుకోరు.
బాబు కూడా చెప్పమను.
భావం కూడా చెప్పాలి, కొంచెం ముక్క చెప్పాలి. అమ్మ సుభాషితం ఏం చూడండి అందరూ కూడాను. పిల్లలు మీరు రోడ్డు మీద ఏం వెళ్ళినా చూడకండి, ఇక్కడే ఉండాలి దృష్టి. బాగు చెప్తారు, మనం చెప్దాం. చెప్పమ్మా.
సంగచ్చధ్వం సంపదదధ్వం సమ్మోమావసి జావతం దేవాభాగం యదా పూర్వ వంజనవు ఉపాసతే. భావం: మనమందరం కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనసులు ఒకటిగా చేసుకుందాం. మన పూర్వులు ఈ విధంగానే తమ కర్తవ్యాలను నెరవేర్చుతూ దేవతలుగా కీర్తించబడ్డారు. మానవుడు దానవుడు కాకూడదు, దేవుడు కావాలి. దానికి మనో బుద్ధులు ప్రధాన భూమికను పోషిస్తాయి. మనసును బట్టి బుద్ధి, బుద్ధిని బట్టి అభిప్రాయం, అభిప్రాయాన్ని బట్టి అడుగులు వేయడం జరుగుతుంది. కాబట్టి మనోబుద్ధులను నిర్మలంగా స్వచ్ఛంగా ఉంచుకున్నట్లయితే మనసుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. తత్కారణంగా మనుషులు ఏకమవుతారు. తత్సాంగత్యం తత్సంఘటనలు సమకూరుతాయి కదా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అమ్మా అభి శ్లోకం చక్కగా చెప్పాడు, ఒకసారి చూడండి. సంగచ్చద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. అంటే ఇక్కడ ఏమిటంటే శ్లోకం, 10 మంది కలిసిమెలిసి ఒక చోట కూర్చుందాం, మన కష్టం సుఖం చెప్పుకుందాం, ఇవాళ మన ఇంట్లో విషయమే కాదు, పిల్లల ఆరోగ్యం విషయం అవ్వచ్చు, విద్యా విషయం అవ్వచ్చు, ఆర్థిక విషయాలు అవ్వచ్చు, ఒక చెడు విషయాలు అవ్వచ్చు, కష్టం సుఖం ఉంటాయి. ఇవన్నీ మనం ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోలేనిది ఇరుగు పొరుగు 10 మంది సలహాలు ఇస్తారు, చేస్తారు. పిల్లలు ఉన్నారు, మీరు ఈ వర్క్ హోంవర్క్ ఎలా చేయాలో మీకు తెలియలేదు, ఆ పక్కన కుర్రాడు చెప్తాడు, లేదా నీకు తెలిసింది నువ్వు వాళ్ళకి చెప్తావు. ఇలాగ 10 మంది కూడా మంచిగా మాట్లాడుకోవాలి. అంతేకాకుండా మనస్సు నిర్మలంగా ఉంచుకోవాలి. నిర్మలంగా అంటే ఏమిటి? బాధలు బెంగలు ఇలాంటివి లేకుండా. బాధ బెంగ లేకుండా ఎవరికైనా ఉంటుందా? ఉండదు. ఏవో సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్య అవ్వచ్చు, మరి లేదంటే కుటుంబంలో రకరకాల సమస్యలు ఉంటాయి. మేము ఇల్లు కట్టుకోవాలండి, మా పిల్లలకి పెళ్లి చేయాలండి, మా పిల్లాన్ని కాలేజీలో చదివించుకోవాలండి, రేపు తీర్థయాత్రకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉన్నాయి. అందువల్ల అందరూ బెంగగా ఉంటాం, కష్టపడుతున్నాము, ఏమి కలిసి రావట్లేదని బెంగగా ఉంటుంది. కానీ దేవుడు మనకి ఏం ఇవ్వాలో రాసే ఉంటాడనమాట. ప్రతి గింజ మీద పేరు రాసే ఉంటుంది. ఈ గింజ నీదా నాదా ఎవరికని చెప్పేసి. అది ఏమిటంటే మనం చాలా మంచి వాతావరణంలో పుట్టాము. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో, మన కోనసీమ ప్రాంతంలో చాలా మంచి ప్రదేశం ఇది. మంచి గాలి ఉంది, మంచి నీరు ఉంది, మంచి ప్రజలు ఉన్నారు. కష్టం సుఖం ఒక చూడండి మీరు, ఒక కాకి ఏదైనా సమస్య వస్తే ఆ కాకి పడిపోతే 10 కాకులు వచ్చేసాక అరిచేస్తాయి. ఆ కాకి మళ్ళీ లేచేదాకా. ఒకవేళ కాకి చనిపోయినా కానీ కాకులు వస్తాయి. అంటే ఏమిటి? సంఘజీవులం మనం. కాకులన్నీ కలిసిమెలిసి ఎలా ఉంటాయో మనము సంఘజీవులం కలిసిమెలిసి ఉంటాం. కష్టంకి సుఖంకి 10 మంది కలుస్తాం. ఆ రకంగా చేసిన తర్వాత మనకి ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. అందువల్ల ఏంటంటే బాధ బెంగ పెట్టుకోకుండా మన కర్తవ్యం చేస్తూ ఉండాలి. అంటే ఎప్పటికప్పుడు చేసుకుంటూ పోవాలి. అలా పని చేసుకుంటూ వెళ్తే ఎప్పుడో ఒకప్పుడు విజయం వచ్చేస్తుంది మనకు తప్పకుండా. అయ్యో పని ఇంత గమ్మునైపోయిందా, నేను అప్పుడే 10th class pass అయిపోయినా, డిగ్రీ అయిపోయిందా, బీటెక్ అయిపోయిందా, ఉద్యోగం వచ్చేసిందా అని మనకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే 10 మంది ఒక చోట కూర్చున్నాము, మంచి మాట చెప్పుకుందాము, ప్రశాంతంగా ఉందాం, ఏమి టెన్షన్ పెట్టుకోవద్దు, బెంగ పెట్టుకోవద్దు. అంతేకాకుండా దేవుణ్ణి తలుచుకుంటే అంత మనకి అమ్మ పిల్లలు వినండి. ఇక్కడ ఏంటంటే మనకి మనస్సు స్థిమితంగా లేనప్పుడు చక్కగా ఓంకారం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని గట్టిగా అనకపోయినా పోనీ మెల్లిగా అనుకోండి. లేదా శ్రీరామచంద్ర, కృష్ణ, వాసుదేవ, దుర్గమ్మ తల్లి, జయ వీర హనుమాన్, గణేశ, ఇలా ముకుంద, నమో భగవతే వాసుదేవ, నమో నారాయణాయ, ఇలా దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటే మనకి తెలియకుండా మంచి ఏమిటంటే ఇంకో పదం చెప్తాను చెప్పండి. విఠల చెప్పండి, విఠల.
విఠల విఠల.
స్ట్రైట్గా కూర్చోండి. విఠల.
విఠల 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 పాండురంగ, విఠల విఠల పాండురంగ. ఇక్కడ విఠల అనేది మనం నొక్కి చూస్తుంటే మన గుండెల్లో అదురుతుంది చూడండి ఒకసారి. విఠల గుండె దగ్గర అదురుతుంది కదా. ఎందుకంటే ఇది మన శ్వాస తీసుకోవడం వదలడం మీద చాలా ప్రభావం చూపిస్తుంది, ఆరోగ్యం పెంపొందుతుంది. అంతేకాకుండా మనస్సు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అందువల్ల దైవనామ నిరంతరం జపించుకుంటూనే ఉండాలి. నేను భోజనం చేసేసానండి, పర్వాలేదు, నోరు పుక్కిలించుకో, మంచిగా చేసుకో. పడుకుంటున్నానండి, దండం పెట్టుకు పడుకో. ఇవాళ పుట్టినరోజు అండి, దేవాలయంకి వెళ్ళు, తల్లికి తండ్రికి దండం పెట్టు. ఇంట్లో అమ్మమ్మ మా అమ్మ తాత ఎవరంటే దండం పెట్టు. ఇరుగు పొరుగు మాయలు కూడా బాబాయిలు వీళ్ళుంటే పెద్దవాడికి తాతగారికి అందరికీ నమస్కారం చేయాలి. మనం ఏమిటంటే ముఖ్యంగాను నమస్కారం మన సంస్కారం, నమస్కారం మన సంస్కారం. పెద్దలు ఏమైనా వస్తే కనిపిస్తుంటే నవ్విస్తారు పిల్లలు, నవ్వకూడదు. తాతయ్య నమస్తే, అమ్మమ్మ నమస్తే మెల్లగా ఉండాలి. ఈ రకంగా చెయ్యాలని ఒక ఆలోచన, మంచి ఆలోచన వస్తుందన్నమాట. ఆ రకంగా మనకు తెలిసినట్టే ఉంటాయి, మనకి చాలా విషయాలు తెలుస్తాయి, కానీ మనం దృష్టి పెట్టాం అనమాట. రెండు మాటలు మనం చెప్తారు, శ్రద్ధగా వినండి. రెండు అక్కయ్య గారు.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.